ఇప్పుడు స్టాక్ వచ్చింది. ఇళ్ల దగ్గర అమ్ముకున్న వాళ్ళకి, హోల్సేల్ షాపుల వాళ్ళకైనా సరే, ఎవరికి ఎన్ని ప్యాకెట్లు కావాలంటే అన్ని ప్యాకెట్లు ఇస్తా. 100 ప్యాకెట్ పైన వచ్చింది స్టాకు. 270 రూపాయలు.
270 రూపాయలు.
నాలుగు నాలుగు ఇచ్చిన ప్యాకెట్ వస్తుందండి. కొద్దిగా ఎక్కువ కొంటామంటే, బల్క్ గా కొంటే వాళ్ళకి ఇంకో 10 రూపాయలు కూడా తగ్గిస్తా అండి. 270 రూపాయలు. ఒకటి రెండు చీరలు అమ్మే కాదు, ప్యాకెట్ వైజ్ గానే ఒక 20 ప్యాకెట్లు, మినిమం 10 ప్యాకెట్లు అలా కొంటా ఉంటే ఇంకో 10 రూపాయలు తగ్గించి బిల్లు రేటుకి అమ్ముతాను. అంటే 260 రూపాయలు.
ఓకే.
రెండు ప్యాకెట్లు, ఒక ప్యాకెట్ అంటే 270. ఇదిగోండి, లవ్ సింబల్ డీను.
ఓకే.
వైట్ మీద బాల్స్ డీను, చిన్న చిన్న గులాబీలు, వైట్ మీద గులాబులు డీను, చిన్న బియ్యపు గింజల టైప్ చిన్న గులాబీలు, లెహరియా డిజైన్.
ఓకే ఓకే
సూపర్ గా ఉన్నాయండి. డైలీ వేర్కి, పెట్టుబడులకి, అమ్ముకున్న వాళ్ళకి చాలా తక్కువ రేట్ అండి.
Dark colours.
500 ఈజీగా అమ్మచ్చండి. చిన్న ఆర్కోలు వేసి ఇస్తాడు. 6 మీటర్ల 30 పాయింట్లు, చిన్న చిన్న పూలు డిజైన్. ఈ హార్ట్ డిజైన్ లో స్కై బ్లూ, కనకాంబరం, యాష్ కలర్ ఇట్లా స్టాక్ రెడీ ఉంది. లెహరియా డిజైన్ వెన్న పూసలాగుందండి క్వాలిటీ. ఫ్రాక్స్ కి, లాంగ్ ఫ్రాక్స్ కి, బొటిక్ వాళ్ళు కూడా బాగా తీసుకెళ్తున్నారు. కేవలం 270. డిజిటల్ ప్రింట్ గులాబుల్ డీను, మ్యాచింగ్ గులాబుల్ డీన్ అండి. బాగుంది మ్యాచింగ్ కూడా.
ఓకే.
సంపంగి రంగు, వైలెట్ కలర్, గాజు వన్న కలర్, ఇదొక మ్యాచింగ్. నెంబర్ ఆఫ్ డిజైన్
రంగోలీ స్టైల్లో వచ్చింది.
హార్ట్
హార్ట్స్ లో కూడా మనకి లైట్ వచ్చింది, డార్క్ వచ్చింది.
తేనె కలర్, గాజు వన్న కలర్, ఇటిరాయ్ కలర్, సిమెంట్ కలర్, ఇదొక మ్యాచింగ్.
ఓకే.
చక్కటి సరుకు అండి. క్వాలిటీ బాగుంది, రేట్ తగ్గించి ఇస్తున్నా. డబ్బులు రెడీగా ఉంటే ఎమ్మటే ఫోన్ పే ద్వారా కొనుక్కోండి, లేదంటే షాప్ విజిట్ చేసి కొనుక్కోండి.
ఓకే.
ఏ చీరైనా సరే 270.
270.
ఎక్కువ స్టాక్ కొనండి. ఒక 10 ప్యాకెట్లు, 20 ప్యాకెట్లు, 5 ప్యాకెట్లు 260 రూపాయల కాడికే ఇస్తాను.
ఓకే.
మీకు ఇంకా తక్కువలో కావాలంటే మార్కెట్ లో దొరికితే, బంగారం కావాలంటే బంగారం, వెండి కావాలంటే వెండి. 6.30 కొలత కావాలా, క్లాత్ ఇలా ఉండాలా, ఆ చీర తెచ్చి దీన్ని పక్కన పెట్టుకోండి. మేడం, మీరు చెప్పండి మేడం, మీరు ఎన్నో వీడియోలు మార్కెట్ లో తీస్తారు కదా, క్లాత్ ఎలా ఉంది నేను ఇచ్చింది?
అవును. చాలా బాగుంది, చాలా చాలా బాగుంది అసలు.
హెవీ క్వాలిటీ, 6.30 కొలత, లెహరియా డిజైన్.
ఓకే. సో మనకి వచ్చేసరికి 270 ఇంటూ 4 అనమాట.
4.
ఒక రెండు మూడు సెట్లు అయినా మినిమం అనేది అసలు డిజైన్లు కలుపుకోండి.
అట్లా తీసుకుంటే కొద్ది 10 రూపాయలు తగ్గించే ఇస్తానండి నేను.
ఓకే. ఓకే.
ఒక 4 సెట్లు, 5 సెట్లు, 10 సెట్లు కొనుక్కోండి.
సుమారు ఒక 20 డిజైన్లు, 25 డిజైన్లు.
చక్కగా 25 డిజైన్లు. ఫోటోలు కావాలంటే మీకు ఫోటోలు ఇస్తాను. ఫోటోలు కూడా అవసరం, వీడియోలు ఎంత క్లారిటీ పెడతానండి.
అవును, అన్ని డిజైన్స్ కవర్ చేసాము.
చాలా నిదానంగా చక్కగా తీస్తున్నారు మీరు కూడా, హడావుడి లేకుండా వీడియో నిదానంగా తీస్తున్నారు మేడం గారు.
ఓకే.
ఎన్ని ప్యాకెట్లు కావాలంటే అన్ని ప్యాకెట్లు 270 రూపాయలు.
ఓకే.
చీరా జైట్, ఓకేనా?
ఓకే. మన అడ్రస్ ఒకసారి.
Okay madam, Raghuvanshi fashions, Guntur, best price opposite లో ఉంటది. Vaishnavi wholesale market, shop number 91, 92, B block లో ఉంటది.
బి బ్లాక్ లో.
అమ్ముకున్న వాళ్ళకి పెట్టింది పేరు మన షాపు. దాదాపు 40 రకాల కలెక్షన్ ఉందండి. వదినమ్మ శారీస్, మంగళసూత్ర శారీస్, జార్జెట్లు, క్యాట్లాగ్ ఐటమ్స్, పట్టు చీరలు, ఇమిటేషన్ పట్టు. రండి షాపు రండి.
జిమ్మి చూలు, జిమ్మి చూలు,
జిమ్మిచూలు, జిమ్మిచూల వర్కులు, లెనిన్ చీరలు అన్ని ఉన్నాయి. 10,000 అంటే 10 నిమిషాల్లో కొంటారు. 10,000 అంటే ఈ యొక్క నాలుగు, ఈ యొక్క నాలుగు తీస్తే అయిపోయినట్టే 10,000.
10,000 అంటే
ఓకేనా?
ఓకే.
అచ్చంగా అమ్ముకున్న వాళ్ళకి ఇచ్చే వీడియో.
అమ్ముకునే వాళ్ళకి మనకి ఏంటంటే మనం మెయిన్ ముఖ్యం అనమాట.
హోల్సేల్ గా ఇస్తా. కొద్దిగా ఎక్కువగా కావాలంటే పెట్టుబడులకైనా ఇస్తా. ఇప్పుడు ఒకళ్ళు వచ్చారు, వీడియో చూసి అన్నారు, ఒక 10,000 కొనుక్కొని వెళ్ళారు, నచ్చినాయండి, రేట్ తక్కువ ఉందన్నారు, చూసారు, తీసుకున్నారు.
ఓకే. ఓకే.
ఒక రేంజ్ లో ఉందండి మంగళసూత్ర శారీస్ అని. ఇది సక్సెస్ అయిందండి ఐటమ్. 8 కలర్స్ వస్తాయి, కానీ ఈ ఒక్క కలరే కావాలంటున్నారు.
అవును.
రిక్వెస్ట్ చేసి మరి ఒక్కొక్కరు 10 10 తీసుకెళ్తున్నారు. స్టాక్ అయితే 300 చీరలు వచ్చిందండి. ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని ఇస్తా అండి.
ఓకే.
మా షాప్ ఎత్తుక్కుంటూ వస్తున్నారు ఈ చీరల కోసం. ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని ఇస్తా. ఇదిగోండి, వైలెట్ కలర్ కి కింద సంపంగి రంగు border, necklace design, gold foil print, పళ్ళు ఉంది, బ్లౌజ్ ఉంది.
ఓకే.
6 మీటర్ల 30 పాయింట్ లావాటోళ్ళకైనా సరిపోయింది. కేవలం 350 రూపాయలు.
350 రూపాయలు.
సూరత్లో ఇచ్చే రేటే మీకు ఇస్తా. ఇమిటేషన్ కావాలంటే ఇంకా చెప్పండి, తక్కువలో కూడా తెప్పిస్తా. ఈ క్వాలిటీ, ఈ బ్రాండ్ క్వాలిటీ కావాలా మేడం? మీ శారీ పట్టుకొని చెప్పండి. కస్టమర్లు ఏంటంటే మీకు కూడా ఐడియా ఉంటుంది కదా, ఎవరి షాప్ లో ఏం క్వాలిటీ ఉంది అనేది.
అవును.
పళ్ళు ఎలా ఉంది, బ్లౌజ్ ఎలా ఉందో కూడా మీకు శారీ చూపిస్తాను.
ఓకే.
సూపర్ గా ఉంటుంది శారీ. ఇలా బండిల్కి 8 వస్తాయండి,
గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ బండిల్కి మనకి సేమ్ పీస్ 8 ఉంటాయి.
8 వస్తే అలా ఎన్ని కావాలంటే అన్ని ఇస్తా. టెంపుల్స్ కానీ, కిట్టి పార్టీస్ కానీ, ఇప్పుడు కోలాటానికి కావాలా, తక్కువ బడ్జెట్ లో కావాలని వస్తున్నారు.
అవును.
వీడియోలు చూసి చాలా మంది వస్తున్నారు. కేవలం 350. కస్తూరి కంపెనీ దండి ఇది.
350 రూపాయలు.
కస్తూరి వాళ్ళు తయారు చేశారు, వాళ్ళు చేసింది. కస్తూరి అంటే సూరత్ లోనే ఫేమస్. సార్ ఒకటి ఓపెన్ చేద్దామండి మేడం గారు.
ఓకే. షాప్ నెంబర్స్ 91, 92, B block, Raghuvanshi fashions, మనకి వైష్ణవి కాంప్లెక్స్ లో ఉంటుంది. మంచి హెవీ హెవీ డిమాండెడ్ డిజైన్ అండి. వైలెట్ విత్ మనకి సంపంగి గ్రీన్ అనమాట. అండ్ పళ్ళు బ్లౌజ్ అనేది ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాము.
ఇది బ్లౌజ్ పార్ట్ అండి. ఇది బ్లౌజ్ కింద అంచేది ఉంది, పళ్ళు ఏది ఉందో దాని దగ్గర బ్లౌజ్ ఇచ్చాడు.
బ్లౌజ్ కాంట్రాస్ట్, border colour. Okay.
చిన్న చిన్న బాల్స్ లాగా ఇచ్చాడు డిజైన్.
అవునవును, చిన్న చిన్న పూల బాల్స్.
క్లాత్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి, మెత్తగా ఉంది. ఇకపోతే శారీ డిజైన్ చూపిస్తా చూడండి, బాగుందండి డిజైన్ కూడా చాలా బాగుంది. వీళ్ళకి పెట్టుబడి తక్కువతో లాభాలు వస్తాయి. నేను చూపించే కలెక్షన్ ఇదిగోండి, ఇది పల్లో పార్ట్.
పళ్ళు.
ఇది బా బంగారంతో పూత పూసినట్టు నైస్ గా చక్కగా కలెక్షన్ ఇచ్చాడు.
Very nice. హోల్సేల్ రేటు 350.
మేము చాలా నిదానంగా కవర్ తీసి పళ్ళు తసా చక్కగా చేస్తాం. మేడం గారు కూడా హడావుడి చేయకుండా చక్కగా తీస్తున్నారు. మీకు అందుబాటులో 350 రూపాయలు. ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. ఇది బల్క్ గా కొన్ని రేటు మేడం గారు, ఒక చీర రేటు కాదు, 20 చీరలు, 50 చీరలు, 100 చీరలు కొన్న వాళ్ళకి ఇచ్చే రేటు. 6.30 కొలత, కస్తూరి బ్రాండ్.
Okay, very nice.
భలే ఉందండి చీరా జాకెట్. ఎన్నిసార్లైనా ఉతకండి. ఇదిగోండి మేడం, మెత్తగా ఉంది క్వాలిటీ కూడా. చీరా జాకెట్ 350 రూపాయలు.
ఓకే. ఎవరైనా సింగిల్ కావాలంటే వేరే రేట్ ఉంటుంది.
ఎన్ని కావాలంటే అన్ని ఇస్తా, అదేం లేదు. ఈ చీరలు మా షాపు ఎత్తుక్కుంటూ వస్తున్నారు. క్వాలిటీ బాగుందండి. మొన్న ఒక 200 చీర తెచ్చి అయిపోయింది, ఇదిగోండి మళ్ళీ తెప్పించా. వైలెట్ కలర్ కి సంపంగి రంగు సూపర్ ఉంది మ్యాచింగ్. మంగళసూత్ర శారీస్ స్క్రీన్ షాట్ తీసుకోండి, ఏదైనా స్క్రీన్ షాట్ తీసుకోండి. మేడం ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీళ్ళు టెంప్ట్ అయిపోయి సార్ అయి 10 10 10 బిల్లు పెట్టమంటున్నారు, తర్వాత సైలెంట్ అయిపోతున్నారు.
ఓకే. ఓకే.
డబ్బులు రెడీగా ఉంటే మీరు షాపుకు రండి, లేకపోతే ఫోన్ పేలో కొనుక్కోండి. డబ్బులు లేవనుకోండి స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఎప్పుడైనా కొనుక్కోండి. మీరందరూ మా కస్టమర్లు, మీరు బాగుంటే మేము బాగున్నట్టే. ఇది మీ సొంత షాప్ అనుకోండి, హ్యాపీగా కొనుక్కోండి.
ఓకే.
జెన్యున్ గా చెప్తున్నా, 350 చీరా జాకెట్, 6.30 కొలత. ఓకేనా? Mangalsutra saris, designer saris.
Okay.
Thank you అండి. నెక్స్ట్ కలెక్షన్ చూడండి, ప్రతి కలెక్షన్ స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా వస్తూనే ఉండే, మంది పక్కా హోల్సేల్ కదా.
శారీస్ కట్ వర్క్ అచ్చంగా ప్లెయిన్ చీరలు కానీ చాలా మంది అడుగుతున్నారు. ఇవి బాక్సులు వచ్చే క్వాలిటీ అండి.
ఓకే.
మీకు కొద్ది స్టాక్ లిమిటెడ్ గా ఉంటే షాప్ కూడా రావక్కల. జస్ట్ సార్ ఇదొక సెట్ ఇదొక సెట్ బిల్లు పెట్టండి అని చెప్పండి, మీకు కొరియర్ పంపిస్తా. కేవలం 300.
కేవలం 300.
425 మా చేతులతో అమ్మామండి ఆ క్వాలిటీలు అనమాట. 300 ప్లెయిన్ చీరలు కట్ వర్క్.
ఓకే.
ఇది బ్లౌజ్ కి వచ్చేసి చుట్టూ రెండు చేతులకు వస్తుందండి బ్లౌజ్ వర్క్.
ఓకే.
చూడండి మేడం, ఒకటి చూపిద్దాం.
ఓకే.
సెట్ కి వచ్చేసి 12 కలర్స్ వస్తాయి. డార్క్ కలర్స్ ఒక 6, లైట్ కలర్స్ ఫ్రూట్ మ్యాచింగ్ ఒక 6. ఈ బ్లౌజ్ చూడండి, రెండు చేతులకి హ్యాండ్స్ కి ఇచ్చాడు.
హ్యాండ్స్కి
ఇట్లా వచ్చేసి లీఫీ ప్యాటర్న్ లాగా మల్టీ కలర్, స్కై బ్లూ, పిస్తా గ్రీన్, కనకాంబరం, బాదంకాయ షేప్ లో మోడల్ గా ఇచ్చాడు.
బాదాం షేప్లో, బాదాం.
రెండు చేతులకి బ్యాక్ సైడ్ వర్క్ అనమాట.
ఓకే.
ఈ శారీ ప్రత్యేకత ఏంటంటే అచ్చంగా ప్లెయిన్ చీరకు చుట్టూతో మల్టీ కలర్స్ తో cut work.
Cut work
fabric అయితే డైలీ యూస్ కి చక్కగా ఉంటది.
మొత్తం
మీరు ఇంటి దగ్గర 550 రూపాయలు ఈజీగా అమ్ముకోవచ్చు. 300 మనం ఇచ్చేది. ఇదిగోండి ఈ విధంగా వస్తది మొత్తం చుట్టూతా కట్ వర్క్, బ్లౌజ్ పార్ట్.
డిజైన్.
ఇది ఫ్రూటీ మ్యాచింగ్, తక్కువ బడ్జెట్.
ఓకే.
ఓకే, ఇది బ్లాక్ శారీ, గ్రీన్ కలర్, గాజు వన్నె కలర్, ద్రాక్ష కలర్, నేరేడు పండు, మెరూన్ కలర్, నావీ బ్లూ.
ఓకే.
ఇది ఒక సెట్ మేడం. ఇది మీకు సూరత్ లో ఇచ్చే రేటేనండి.
ఓకే.
ఇంకా తక్కువలో కానీ దొరుకుతాయి, గుడ్డ బాగోదు, బిగుసుగా మందంగా ఉంటాయి, కొలతలు పెద్దగా ఉంటే ఈ క్వాలిటీ తీసుకోండి. నంబర్ 1 కనకాంబరం colour, sky blue, light gold spot shade. ఇదిగోండి purple colour, light ash colour, చిలక పచ్చ సీ గ్రీన్ అండి. ఇదో colour ash colour, silver colour.
ash.
ఇది సెట్ వైజ్ గా ఇస్తాను. సింగిల్ రేట్ ఏదైనా సరే వేరే ఉంటదండి. ఒక చీర కావాలంటే స్టాక్ ఉంటే ఇస్తాను. ఇవన్నీ సెట్ వైజ్ గా నమ్ముతాం. చీర చేయటం 300.
ఓకే.
మీరు ఒక్కసారి శారీ పట్టుకుని చూడండి మేడం.
ఇప్పుడు లైట్ అయినా అదే రేటు, డార్క్ అయినా ఒకటే రేటు.
ఏదైనా ఒకటే రేట్ అండి, లైట్ షార్ట్ అయినా డార్క్ షార్ట్ అయినా.
మీకు సింగిల్ కావాలంటే మీరు కాంటాక్ట్ అవ్వండి, వేరే ప్రైస్ ఉంటుంది.
ఏ మొక్కలు మీరు దయచేసి ఫోన్ లైన్ చేయొద్దు. సింగిల్ చీర కావాలంటే వాట్సాప్ పెట్టండి, ఉంటే ఇస్తాం, లేకపోతే లేదు.
ఓకే.
సెట్ వైజ్ గా అచ్చంగా హోల్సేల్ షాప్ 300 చీర చేయటం.
కానీ ప్రైస్ అనేది వేరియేషన్ ఉంటుంది, వేరియేషన్ ఉంటుంది.
వేరియేషన్ అండి. సింగిల్ చీర రేటు వేరే ఇస్తాను.
వేరే ఇస్తాము.
సెట్లు సెట్లుగా కొనండి, మీకు తక్కువ రేట్. సెట్ అంటే ఏం లేదండి, 6 చీరలు.
అంతే.
ఇళ్ళ దగ్గర అమ్మాలంటే ఈ మాత్రం లేకుండా కలర్స్ ఏం కలుస్తాయి. 12 చీరలు అండి. వీళ్ళు 500 ఈజీగా అమ్ముకోవచ్చు, డౌట్ లేదు. ఎందుకంటే బాక్సులు వచ్చే క్వాలిటీ. నేను అన్నాను కాదు కానీ షైనింగ్ చూడండి, ఆ షైనింగ్ ఆ బ్లౌజ్ అర్థమైపోయింది అది కాస్ట్లీ చీర అని చెప్పి.
చాలా బాగుంది.
వీళ్ళు 500 ఈజీగా అమ్ముకోవచ్చు.
అవునవునవును, క్వాలిటీ సూపర్ అని.
మీకు అనుమానం ఉంటే సార్ మేము పెట్టిన చీరలే వస్తాయా లేదా లిమిట్ గా తెప్పించుకోండి. ఫస్ట్ ఒక 10,000, 8,000, 15,000 అలా తెప్పించుకోండి. సరుకు బాగుంది అమ్ముడు పోయిందంటే ఇంకొద్దిగా ఎక్కువ తెప్పించుకోండి.
ఓకే.
షాపు రండి, గుంటూరు అంటే ఫేమస్ అండి మా షాపు. అమ్ముకునే వాళ్ళకి ఒక 20,000 30,000 అంటే ఈజీగా కొనొచ్చు.
ఓకే.
అయ్యో 10 అయ్యో 10 అయ్యో 10 పెట్టుకోండి, ఓకేనా? మళ్ళీ ఇంకొక మోడల్ అండి. రెండు చేతులకి చిన్న చిన్న గులాబులతో సీక్వెన్స్ తో హ్యాండ్స్ ముద్ద వరకు కేవలం 330 రూపాయలు.
330 రూపాయలు.
330 లిమిటెడ్ స్టాక్ అండి. 10 బండిల్సే ఉన్నాయి.
ఓకే. అబ్బా భలే ఉంది.
కింద లేస్ కూడా కట్ వర్క్ లాగా ఇస్తాడు మేడం, మల్టీ కలర్స్ తో. ఫ్యాబ్రిక్ అయితే మోసీ జార్జెట్, మెత్తగా దూదున్నట్టుంటది.
అసలు భలే బాగుంది మెటీరియల్.
చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా చాలా బాగుంటదండి. ఇవైతే క్యాట్లాగ్స్. ఇదిగోండి బ్లౌజ్ ఎలా ఉంటది అనేది.
ఓ.
అమ్ముకున్న వాళ్ళకి పెట్టుబడి తక్కువతో లాభాలు. ఎవరైనా రండి మా షాప్ కి, మీ అందరూ మా షాప్ కి వచ్చే ఐటమ్స్ ఏమున్నాయో చూసుకుని పర్లా అమ్ముకోవడానికి కొనాలని ఉద్దేశం ఉన్న ప్రతి ఒక్కళ్ళు రండి, ఓకేనా? 330 రూపాయలు.
ఓకే.
పచ్చి మామిడికాయ కలరు, డార్క్ మెరూన్ కలర్ భలే ఉందండి.
ఓకే.
కింద లేస్ చూడండి, ఈ లేస్ ఎంత అయిద్ది, వర్క్ కుడితే ఎంత అయిద్ది, రెండు చేతులు ఫుల్ వర్క్ కుడితే ఎంత అయితే మీరు లెక్కేసుకోండి.
అవును.
డార్క్ నావీ బ్లూ, చింతపిక్క కలర్ డార్క్ మెరూన్, నెమిలి పింజం కలర్, వైన్ కలర్ అండి, ద్రాక్ష కలర్. ఈ కలర్ అయితే భలే ఉందండి.
Okay. All colours are too good with work కూడా బ్లౌజ్ కి చాలా బాగా వచ్చింది.
800 అమ్ముతారండి ఇళ్ల దగ్గర, 800 అమ్ముతున్నారు. వీడియోలో రేట్లు పెట్టద్దు అంటున్నారు, రిక్వెస్ట్ చేసి మెసేజ్లు కూడా పెడుతున్నారు రేట్లు పెట్టద్దని. కానీ ఇది హోల్సేల్ షాపు, ఆన్లైన్ అంటే అందరికి తెలియాలా, హోల్సేల్ గా రావాలా. మీ రేటు మీ రెండు అమ్ముకోండి. 330 రూపాయలు, 6.30 కొలత, 5.5 మీటర్ చీర, బ్లౌజ్ సపరేట్.
ఓకే.
ఇవ్వండి, మీరు అక్కడక్కడ వచ్చే బ్లౌజ్, ఈ బ్లౌజే తీసుకుంటారు చాలా కాస్ట్. ఓకేనా?
సూపర్.
వర్క్ క్లాత్ బ్రహ్మాండంగా ఉంది. మీరు పెట్టిన డబ్బులకి మీకు న్యాయం చేస్తున్న చీరా జాకెట్ 330.
సారీ వెరీ షైనింగ్ గా ఉంది, ప్లెయిన్ కాకుండా షైనింగ్ ఉంది మెటీరియల్, చిల్లీ పన్నీర్ స్టైల్లో.
బాగుందండి. చిల్లీ పన్నీర్ స్టైల్లో, మోసి స్టైల్లో క్వాలిటీ బాగుంది. 330, 6 చీరల ప్యాకింగ్, సింగిల్ చీర రేటు వేరే ఉంటుంది. ఓకేనా?
ఓకే అండి.
సూపర్ కలెక్షన్ ఇస్తున్నా అండి. 1500 అమ్మచ్చు, ఈజీగా అమ్మచ్చు. అలాంటి కలెక్షన్ కేవలం 600 రూపాయలకి ఇస్తున్నా.
ఓకే.
ఇది ఎవ్వరు మిస్ అవ్వద్దు. అసలు శారీ చూస్తే ముందు ప్యాక్ చేయమన్నారు, అంత అందంగా ఉంది శారీ. పోచంపల్లి ఇక్కత్తు, డబల్ బుట్ట, డబల్ వార్పు అంటారు ఇది.
బా. సో మంగళగిరి పట్టు చీరలు కావాలంటే హ్యాండ్లూమ్ మంగళగిరి వరకు వెళ్ళిన అవసరం లేదు.
చిన్న వాళ్ళు 20 ఇయర్స్ వాళ్ళు కట్టిన స్టైలిష్ గా ఉంటది.
ఓకే.
3.5-4 వేలు వచ్చి డిజైన్ కాపీ చేసి దీనిలో ఇచ్చాడు. కలర్ మ్యాచింగ్ చూడండి, ఇట్లా క్రాస్ గా పోచంపల్లి స్టైల్లో కంప్యూటర్ డిజైన్ లో కలిసన్ డిజైన్, డబల్ బూట, కొత్త జరి అండి, పెయింట్ కాదు.
ఓకే.
చాలా క్లాస్. మీరు ఒక్కసారి జెన్యున్ గా చెప్పండి మేడం, నైస్ గా ఉందా లేదా శారీ?
చాలా బాగుందండి క్వాలిటీ, చాలా బాగుంది క్వాలిటీ మాత్రం.
బచ్చల పండు, ఎమరాడ పచ్చ, పచ్చి మామిడికి.
ఓకే. ఇవి డిజైన్కి మనకి ఎన్ని వస్తాయి?
మేడం ఒక డిజైన్ కి 6 కలర్స్ వస్తాయి. ఇలా సెట్ వైజ్ గా కొనుక్కుంటే మీకే లాభం.
6 కలర్స్ వస్తాయి.
ఒక కస్టమర్ వస్తారు మీకు ఇంటి దగ్గర, ఇది నచ్చింది కలర్స్ చూపిమంటారు, అలా ఉంటేనే లాభం. ఇదొక చీర అదొక చీర ఉంటే అసలు సక్సెస్ అవ్వదు. హోల్సేల్ గా తీసుకున్న వాళ్ళకి నేను మీకు మగ్గాలకి ఇచ్చే రేట్ ఇస్తున్నా 600 రూపాయలు. ఒకటి ఓపెన్ చేసి చూపిద్దాం చివరిలో, చాలా బాగుందండి.
బాగున్నాయి కలర్స్.
కేవలం ఇదొక డిజైన్ అండి, కలిసిన డిజైన్. మళ్ళీ డబల్ లీఫీ, ఇదిగోండి జంటగా ఇట్లా లీఫీ ప్యాటర్న్ తో మామిడి పిందెలతో పట్టు స్టైల్లో ఇచ్చాడు.
లీఫీ. అవును.
క్లాస్ రత్నావళి కలర్, సంపంగి, టమోటా రాణి, dark ash silver colour combination.
Very nice.
1500 ఈజీగా అమ్మచ్చండి, డౌట్ లేదు. నేను చక్కగా చెప్తున్నా. అసలు వీడియోలో రేట్లు పెట్టట్లా, కానీ మీకోసం పెట్టాల్సి వస్తుంది. డార్క్ మెరూన్ కలర్, కింద కాంట్రాస్ట్ మ్యాచింగ్, పట్టు జెరీ షేడెడ్ క్లాస్ ఉందండి.
ఓకే.
Brick maroon, navy blue, tomato colour, పచ్చి మామిడికి మస్టర్డ్ ఎల్లో, ఎమరాడ పచ్చ క్లాస్ ఉంది. కేవలం 600 రూపాయలు.
కేవలం 600 అమ్ముకునే వాళ్ళకి మంచి లాభాలు అయితే వస్తాయి.
చాలా బాగుందండి మేడం.
మన దగ్గర సుమారు ఎన్ని డిజైన్స్ ఉంటాయండి?
మా దగ్గర ఇందులో 5 డిజైన్లు ఉన్నాయి.
5 డిజైన్, డిజైన్కి 6 6 చొప్పున వస్తాయి.
ఇప్పుడు 6 వస్తాయండి. చక్కటి కలెక్షన్. నచ్చితే ఇదో సెట్ ఇదో సెట్ పెట్టుకోండి.
ఇప్పుడు అలా కాకుండా 5 డిజైన్లు 6 6 చొప్పున వేసేయమని ఒక 10 మంది వస్తే మన దగ్గర స్టాక్ ఉందా అండి?
బ్రహ్మాండంగా స్టాక్ రెడీగా ఉంది, 100 చీర ఉంది, స్టాక్ రెడీ ఉంది కాబట్టి మీకు వీడియో పెడుతున్నాను. మీకు డబ్బులు రెడీగా ఉంటే ఆర్డర్ పెట్టుకోండి, లేకపోతే షాప్కి వచ్చి కొనుక్కోండి.
ఓకే.
ఓకేనా మేడం? ఒక్కసారి చేత్తో పట్టుకున్న శారీ చూడండి, pure పట్టు, బీటు బుటాలు, డబల్ వార్పు, చీర మొత్తం వస్తుందండి.
చాలా బాగుందండి. Very very nice.
పల్లో ఉంది, బ్లౌజ్ ఉంది, క్లాస్ ఐటమ్. ఒక్కటి ఓపెన్ చేద్దాం మేడం. ఉన్నాయండి లైట్ వెయిట్ పట్టు చీరలు.
వరలక్ష్మి పట్టు చీరలు 1100 రూపాయలు అమ్మాల్సిన చీరల్ని కేవలం 500కి ఇస్తున్నా.
ఓకే, కేవలం 500.
నిన్న ఒక వీడియో పెట్టానండి మీ దాంట్లో 450 చేసి అయిపోయిందండి స్టాక్ మొత్తం. ఎంత మంది వచ్చారండి జనాలు, తెచ్చి మొత్తం అమ్మేశాను.
ఓకే.
అదొక ప్యాటర్న్, అది బాగుంది. ఇది ఇంకా హెవీ క్వాలిటీ, దగ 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 మెరిసిపోతుంది చూడండి శారీస్.
ఓకే, అవును,
ఇది మొత్తం గోల్డ్ జెరీ, సిల్వర్, కాపరు, బంగారంతో పూత పూసినట్టుంటే శారీ కూడా సూపర్ గా ఉంది మేడం.
ఓకే,
చక్కటి లాభాలండి వాళ్ళకి.
చాలా బాగుంది.
అసలు ఈ రేట్లకు వచ్చే చీరలు కాదు ఇది, డ్యామేజ్ రాదు, మిస్ప్రింట్ రాదు, ఫ్రెష్ స్టాక్. 1100 మా చేత్తో అమ్మిన చీరల్ని కేవలం 500 రూపాయల ఆఫర్లు పెట్టామండి. స్టాక్ అయితే ఇప్పుడు రెడీగా 100 చీర ఉందండి. 100 చీర ఫుల్ స్టాక్ వచ్చింది. ప్రత్యేకంగా అడుగుతున్నా, కింద అంచు చూడండి ఎలా ఉందో.
అవునవునవును.
16 ఇంచెస్ బార్డర్, కడ్డీ బార్డర్ అంటారు, కమలం పువ్వులు, గులాబీలతో, సిల్వర్ తో
సూపర్ ఉంది సారీ మాత్రం.
లక్ష్మీదేవి ఉన్నట్టుందండి.
అండ్ అవును.
శారీ కట్టుకుంటే నగలకు పెట్టుకోక మొత్తం బంగారంతో ఉన్నట్టే. తేనె కలర్, ఇప్పుడు నేను చూపించిన కలర్ కాపర్ తేనె కలర్ కి బొట్టు కలర్ బార్డర్. పళ్ళు ఎలా ఉందో చూపిస్తా చూడండి.
ఓకే.
ఇదిగోండి మేడం, ఇది పళ్ళు పార్ట్. ఇది ఎంత చక్కగా ఉందండి, ఫుల్ జరీతో సిల్వర్ తో ఇచ్చాడు. ఇది బ్లౌజ్ పార్ట్ మేడం.
ఓకే.
ఇది మీ అందరి కోసం రేట్లు తగ్గించి మగ్గాల దగ్గర నుంచి తెప్పించా. వరలక్ష్మి పట్టు చీరలు కేవలం 500 రూపాయలు. ఒరిజినల్ గా ఉంటే ఇదండి. ఇదిగోండి, ఇది వైలెట్ కలర్ కి బచ్చల పండు.
ఓకే. వైలెట్.
ఇదిగోండి, పట్టు రాణి కలర్ కి డార్క్ రాణి కలర్, చిలక పచ్చ కలర్ కి మెరూన్. ఇప్పుడు ఓపెన్ చేసా కదా ఎలా ఉంది ఏంటనేది ఈ డిజైన్ అనమాట.
చాలా బాగుంది.
సెట్ వైజ్ చూపించింది. మళ్ళీ ఇంకో Design చూపిస్తా చూడండి.
Honey green.
చిన్న చిన్న నెమళ్లతో చిన్న సిల్వర్ బుట్టాలు, పట్టు రాణి కలర్, చిలక పచ్చ, వైలెట్, ఇది డార్క్ కాపర్. అబ్బా ఏమున్నాయండి శారీస్.
చాలా బాగున్నాయి. బార్డర్ కూడా చాలా బాగుంది.
2000 కూడా అమ్మచ్చండి, 2000 కూడా అమ్మచ్చు. కానీ ఆఫర్లు పెట్టాం. పెట్టుబడులకి అమ్ముకున్న వాళ్ళు ఎవరైనా తీసుకోండి, సెట్ వైజ్ గా తీసుకోండి 500. సింగిల్ గా వచ్చారు కాబట్టి సింగిల్ రేటు వేరే ఉంటది, ఓకేనా? సెట్ వైజ్ గా తీసుకోండి. సెట్ అంటే ఏం 10 15 రావు, 4 రంగులు, ఇవొక 4, ఇవొక 4. ఇవ్వండి చూడండి మేడం, ఒక్కసారి చూడండి. డిజైన్ అయితే మాత్రం అక్షయ పాత్రేనండి మన దగ్గర స్టాక్.
ఓ, ఇంకా ఉన్నాయి. నైస్.
500 చీర తెప్పించి అయిపోయినాయి, మళ్ళీ తెప్పించండి 200 చీర. వీడియోలో పెట్టక ముందే గ్రూప్ లో పెడితే అందరూ కొనుక్కుంటున్నారు. కేవలం 500. కలర్ మ్యాచింగ్ మామూలుగా లేదు. మీకు నచ్చిన డిజైన్ స్క్రీన్ షాట్ తీయండి, బిల్ వేయించుకోండి, ఓకేనా? కాంచీపురం చీరలు 450 ఇచ్చి హైలైట్ అయిపోయింది సరుకు. వరలక్ష్మి పట్టు చీరలు ఇవి సూపర్. కట్టుకుంటే మహాలక్ష్మి ఇంట్లో ఉన్నట్టే. మీ అందరూ మా కస్టమర్లు కాబట్టి మీకోసం ఆఫర్లు పెట్టి ఇదిగోండి, ఇప్పుడే స్టాక్ వచ్చింది. ఇదిగోండి మేడం, స్టాక్ వచ్చింది. ఇట్లా బండిల వైద్య నుంచి మగ్గాల దగ్గర నుంచి తెప్పించా. సెట్ వైజ్ గా కొనుక్కోండి. 10, 20, 30 ఎన్ని కొన్నా అయిపోతాయి మీకు. ఎందుకంటే అన్ని పెళ్లిళ్ళ సీజన్.
అవును.
1500 రూపాయలు అమ్మాల్సిన చీరల్ని కేవలం 500కి ఇస్తున్నా.
ఓకే, సింగిల్ కావాలంటే వేరే రేట్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి.
సింగిల్ రేట్ వేరే అండి, హోల్సేల్ బేసిక్ గా ఇస్తున్నా. సింగిల్ గా అంటే వాట్సాప్ లో పెట్టండి, ఆ రేట్ చెప్తాను, ఓకేనా?
ఓకే.
ఈ పట్టు 2000 రూపాయల చీరలు కేవలం 750 రూపాయలకి ఇస్తున్నా.
ఓకే అండి. ఓకే.
నిజంగా చెప్తా అండి, ఇది మాత్రం స్టాక్ వచ్చింది వచ్చేటి అయిపోతున్నాయి.
ఓకే.
సూపర్ గా ఉందండి. పల్లో ఉంది, బ్లౌజ్ ఉంది, ముద్ద జరీ బార్డర్, కాపర్ బార్డర్. ఎలా ఉందండి?
చాలా బాగుంది.
చాలా క్లాస్ ఉంది. ఎవరైనా కట్టచ్చండి, ఏతో సంబంధం లేదు. స్టూడెంట్లు, పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు ఎవరైనా స్టైలిష్ గా ఉంటాయి. సెట్ వైజ్ గా 4 4 చీరలు ఇస్తాడు మేడం.
ఓకే.
ఈ సెట్కి వచ్చేసి ఇదిగోండి కలర్ మ్యాచింగ్ ఇట్లా జ్యువెలరీ వచ్చినట్టుగా ఇట్లా ఇస్తాడు.
ఇలా బాక్స్ లో వస్తుంది. మళ్ళీ డిజైన్ కి 4 వస్తాయా? దీనికి బ్లౌజ్ ఎలా వస్తుందండి?
మనకి క్యాట్లాగ్ ఇస్తాడు, దానికి తగ్గట్టుగా బాగుంటుంది.
డిజిటల్ వచ్చింది బ్లౌజ్.
ఈ పల్లో పాటు పల్లో పక్కనే బ్లౌజ్ ఇస్తాడు.
కొంచెం బ్లౌజ్ చూపిద్దాం.
ఓకే, చిన్న ఫ్లవర్ మ్యాచింగ్ ఇదిగోండి మేడం.
ఇక్కడ ఉందండి, ఇటు ఉంది ఈ డిజిటలే కదా బ్లౌజ్, బార్డర్ కలరు.
ఇదిగోండి మేడం, ఇట్లా డిజిటల్ ఇచ్చాడండి, బాగుంది పట్టు స్టైల్లో. అంటే చిన్నవాళ్ళు కూడా కట్టుకోవచ్చు, చక్కగా స్టైలిష్ గా ఉంటది.
అవునవును, ఏంటంటే మనకి ఏంటంటే మంచి పట్టు చీర ఫీల్ వస్తుంది, బాగుంది.
కేవలం 750 రూపాయలు సెట్ వైజ్ గా తీసుకోండి, మీకు లాభము.
750 రూపాయలు. ఇది డిజిటల్స్ మధ్యలో మళ్ళీ ఇలా మనకి పట్టు వచ్చింది, జాలర్ వచ్చింది.
ఐటమ్ బాగుంది. మొత్తం జాలర్ అండి, గోల్డ్ జరీతో జాలర్ ఇచ్చాడు. మీకు ఇట్లా వీడియో చూడంగానే అర్థమైపోయింది.
ఓకే.
చాలా నైస్, దగదగ మెరిసిపోతుంది. ఎవరైనా కట్టచ్చండి. 750 రూపాయలు మేడం.
ఈ డిజైన్ ఏమేం కలర్స్ ఉన్నాయండి?
ఈ డిజైన్ లో వచ్చేసి ఇదిగోండి పచ్చి మామిడికాయ colour, dark silver colour, gold బంగారు కలర్ షేడ్, టమోటా రాణి కలర్ షేడ్.
ఓకే, ఇది శారీ. ఇది మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ అనమాట.
ఎంత బాగుందండి ఇది. పల్లో పాటు శారీ కలర్ కాంబినేషన్ చాలా లుకింగ్ ఉంది.
పింక్
ఎవరు మిస్ అవుద్ది, ఐటమ్ అయితే చాలా బాగుంది.
చాలా బాగుంది.
కేవలం మనం ఇచ్చి 750 రూపాయలు. ఓకేనా?
క్లాసిక్ బర్బెర్రీ సిల్క్. ఓకే, ఈ డిజైన్ చూసాం, బర్బెర్రీ సిల్క్ చందేరి.
బర్బరీ సిల్క్ అని కంపెనీ వాళ్ళు పెట్టారు, కానీ దీన్ని చందేరి పట్టని షోరూముల్లో అమ్ముతున్నారు. 2000 అమ్ముతున్నారు ఐటమ్ ఇది. ఇదిగోండి ఇంకోసారి కూడా జస్ట్ అట్లా పైపైన చూపిస్తా.
ఓకే, ఓకే అండి.
చాలా క్లియర్ గా నిదానంగా పెట్టాం మీకు వీడియో. మళ్ళీ ఫోటోలు అంటే చాలా లేట్ అయ్యిద్ది. ఇది హోల్సేల్ షాప్ కదా.
ఓకే, ఈ సెకండ్ డిజైన్ చూద్దామా?
సెకండ్ డిజైన్ కూడా సూపర్ గా ఇచ్చాడండి, చాలా బాగుంది మ్యాచింగ్.
సెకండ్ డిజిటల్ బాగా. ఓకే, పింక్ వైన్.
పల్లో శారీ డిజైన్ మామూలుగా లేదు. మొత్తం జాల గోల్డ్ కమలం పూలతో స్టూడెంట్లైనా కట్టచ్చండి.
అవును.
750కి రాదు, 2000 తక్కువ అమ్మరు. ఇళ్లలో పెట్టి ఇప్పుడు ఆన్లైన్ వీడియోలు తీసే వాళ్ళందరూ మా దగ్గరకు వస్తున్నారు.
ఇది కాంబినేషన్ గ్రీన్ విత్ మనకి బాటిల్ గ్రీన్ వచ్చింది.
గ్రీన్ అండి, పిస్తా green, tomato colour, Gold కనకాంబరం షేడ్ లో ఫ్యాన్సీ షేడ్ కాఫీ కలర్ పళ్ళు ఇచ్చాడు.
okay, yellow. ఈ కాంబినేషన్
ఇదిగోండి ఇది కూడా బాగుంది. స్కై బ్లూ కలర్ లో డార్క్ గాజు కలర్ కాంబినేషన్ ఇచ్చాడు.
బాగుంది. కేవలం 750 రూపాయలు అమ్ముకునే వాళ్ళకి.
750 రూపాయలు సెట్ వైజ్ గా కొనుక్కోండి, మీకు లాభం వస్తుంది. మీరు ఎంత అమ్మొచ్చు అంటే దీన్ని 1800 1500 అమ్మొచ్చు.
ఇదిగోండి ఫస్ట్ డిజైన్.
దీని రేంజ్ అలాంటిది అనమాట, నేను చెప్పడం కాదు.
ఓకే.
ఓకేనా? Thank you friends. Pochampally పట్టండి, 450 రూపాయలు. లైట్ వెయిట్ రిచ్ పల్లో కింద ఏనుగు బొమ్మలు కలంకారీ డిజైన్లతో వస్తుంది. ఇది మగ్గాల మీద నేసే చిన్న చిన్న బుట్టాలండి. లిమిటెడ్ స్టాక్, కేవలం 20 ప్యాకెట్లు ఉన్నాయి. అయిపోయిందండి సరుకు, 20 ప్యాకెట్లు ఉంది. రాణి కలర్ కి రాయల్ బ్లూ, మెరూన్ కలర్ కి బ్లూ కలర్, చిలక పచ్చ కలర్ కి నెమిలి పించం, డార్క్ వైలెట్ కలర్ కి వచ్చేసి రత్నావళి కలర్. పల్లో ఉంది, బ్లౌజ్ ఉంది. కేవలం 450 రూపాయలు సెట్ వైజ్ వస్తాయండి.
ఓకే.
ఇలా సెట్ వైజ్ గా తీసుకుని మీకు అందుబాటులో వస్తాయి. ఇది మరొకటి టిష్యూ లాగా వచ్చేసి లైన్స్ ఇచ్చాడు, క్యాట్లాగ్ ఉంది, ఇది కూడా బాగుంది.
ఆహా, దీనిలో 2 డిజైన్సా?
ఎవరైనా షాపు రండి, చక్కగా కళ్ళతో చూస్తే మీకు నచ్చిన స్టాక్ కొనుక్కోండి.
ఓకే.
ఇవి నచ్చితే ఇవి, ఇంకోటి నచ్చితే ఇంకోటి. 10,000 అంటే అవలీలగా కొంటారు. కేవలం చిరా చేయటం 450 రూపాయలు. ఓకేనా?
ఒకసారి కొంచెం లిటిల్ బిట్ లైట్గా.
జస్ట్ ఓపెన్ చేద్దాం మేడం. 850, 1000 రూపాయలు అమ్ముకుంటున్నారు తీసుకెళ్లి. ఇది పల్లో పాటు మేడం, ఇది ఈ పల్లో పార్ట్ శారీ మొత్తం వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది.
ఓకే,
ఇదిగోండి, అది బ్లౌజ్ పార్ట్. చిన్న చిన్న బుట్టాలతో నూలు దారంతో ముద్దగా నేసి కింద బార్డర్ చూడండి ఎంత క్లాస్ ఉందో. ఆ రేటుకి వచ్చి చీరలేనండి ఇవి, ఏమి రావు ఆ రేటుకి.
లేదు లేదు, అసలు అపీరెన్స్ కూడా చాలా గ్రాండ్ గా ఉంది.
కాటన్ చీర 400-500 ఉంది. పట్టు చీరలు లైట్ వెయిట్ పోచంపల్లి 450.
ఓకే
సెట్ వైజ్ గా తీసుకుంటే సింగిల్ చీర కంటే ఆ రేటు వేరే ఉంటుంది.
ఓకే
ఓకేనా? 100 అమ్మాల్సిన మగ్గం వర్క్ జిమ్మిచ్చు స్టైల్లో ఉంటదండి. ఇది కొత్తగా వస్తుంది మార్కెట్ లో, కేవలం 600.
ఓకే.
రీసేల్ కస్టమర్లకి వాళ్ళ కోసం బిల్లు రేటుకే ఇస్తున్నాను. ఇప్పుడైతే స్టాక్ రెడీగా ఉంది. సెట్ వైజ్ గా కొనుక్కోండి. ఇట్లా 6 చీరలు, 6 చీరలు అంటే ఈజీగా అయిపోతాయి మీకు.
ఓకే.
ఉల్లి పట్టు కలర్, మీరు పట్టుకున్న కలర్ ఉల్లి పట్టు కలరు.
విత్ మనకి వచ్చేసరికి ఏంటంటే బ్లౌజ్ ఏంటంటే హ్యాండ్స్కే కాకుండా మనకి బ్యాక్ నెక్, ఫ్రంట్ నెక్ అంతా కూడా ఆల్ ఓవర్ ఫుల్ వర్క్ అయితే వచ్చింది. ఇక్కడ వర్క్ బ్లౌజ్ అనేది మొత్తం ఆల్ ఓవర్ రావడం చాలా స్పెషల్ అనమాట. విత్ టాజిల్స్ కూడా చాలా స్పెషల్ గా, చాలా బ్రాడ్ గా చాలా బాగున్నాయండి.
శారీ బాగుంది.
కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి. వన్ లైన్ వచ్చేసరికి మనకి సాటిన్ జిమ్మిచు చూడండి, బ్లౌజ్ ఇచ్చి పడేసారు అసలు.
హెవీ హెవీ వర్క్ యొక్క బ్లౌజే 2000 కూడా అడుగుతారండి, కానీ మనం ఇచ్చేది 600 రూపాయలు. పొరపాటు కూడా రాదు ఆ రేటుకి.
ఓకే,
డిజైనరీ శారీస్ ఆడపిల్లలు చూస్తే వదిలిపెట్టండి కలెక్షన్.
ఎస్. వన్ లైన్ వచ్చేసరికి సాటిన్ జిమ్మిచ్చు, వన్ లైన్ వచ్చేసరికి షిమ్మర్ జిమ్మిచ్చు. విత్ మనకి సారీ అంతా కూడా మనకి గోల్డ్ స్టోన్ అయితే మొత్తం వచ్చిందండి, ఆల్ ఓవర్ వచ్చింది అనమాట. కలర్స్ కూడా పేస్టల్ చార్ట్ అయితే వచ్చింది. మంచి కనకాంబరం పీచ్, అలానే మనకి వచ్చరికి పిస్తా గ్రీన్ షేడ్, అలానే మనకి మంచి పీచ్ పింక్, అలానే మనకి స్కై బ్లూ, వాటర్ బ్లూ, అలానే లైట్ లావెండర్ అండి. అదిరిపోయింది బ్యూటిఫుల్ గా. విత్ మనకి వచ్చరికి మంచి గోల్డెన్ కలర్ అనమాట.
గోల్డ్ కలర్ అండి, చాలా క్లాస్ ఉంది, చాలా బాగుంది.
వెరీ నైస్ అండి, వెరీ నైస్.
ఈ 6 కలర్స్ తీసుకున్న వాళ్ళకి మన షాప్ తరపున కేవలం 600 చెప్పుని ఇస్తున్నా.
ఓకే అండి.
లిమిటెడ్ స్టాక్, 10 బ్యాగులు ఉన్నాయి. అయితే మాకు డిమాండ్ ఉందండి. మంచి కలెక్షన్. మీకు బ్లౌజ్ చూపించా కదా,
విత్ తీసుకెళ్ళిన వాళ్ళు ఏంటంటే లాభం కూడా బాగా తీయచ్చు ఈ ప్యాటర్న్ కి.
1500 అమ్ముతున్నారండి. ఆన్లైన్ లో పెట్టే ప్రతి ఒక్కళ్ళు మా దగ్గర తీసుకెళ్తున్నారండి.
చాలా బాగుంది బ్లౌజ్.
కలెక్షన్ అయితే చాలా బాగుంది.
Okay
Screen shot. Leafy pattern లో మోతీ వర్క్ అండి. బ్లౌజ్ మొత్తం ముత్యాలతో ఎంబ్రాయిడింగ్ తో గోల్డ్ జరీతో ఇచ్చాడు.
ఓకే,
కేవలం 600 రూపాయలు.
కేవలం 600 రూపాయలు.
600 రూపాయలు. స్టాక్ అయితే లిమిటెడ్ గా ఉందండి, డిమాండ్ ఉంది item. Silver colour, baby pink, pista green, కనకాంబరం, స్కై బ్లూ కలర్, డార్క్ గోల్డ్. ఒక్కసారి బ్లౌజ్ చూడండి, ఆ శారీ చూడండి. ఇది ఫ్యాన్సీ వాషబుల్ రెండు విధాల మెత్తగా దూదిలాగుంది.
అసలు ఈ రేషం భలే ఉందండి.
ఏమి రాదండి ఆ రేటుకి. చాలా తక్కువ బడ్జెట్ లో లాభాలు వచ్చేటట్టుగా ఇస్తున్నా వాళ్ళకి.
అవునవును. ఓకే ఓకే. గుంటూరు కారంలో కొత్త డిజైన్ అనమాట, ముత్యాలతో.
మోతీ వర్క్ అండి. మోతీ అంటే ముత్యాలతో కుట్టాడు, మొత్తం ముత్యాలతో నిండుగా పార్టీ వేరీ తీసుకునే చీరలు.
ఇది కూడా మనకి పట్టు మెటీరియల్ అయితే వచ్చింది ఈజీగా.
ఒక బ్లౌజ్ 500-600 ఇద్దండి, కానీ చీరా జాకెట్ 600కి ఇస్తున్నా.
కలర్ కాంబినేషన్స్ కూడా అదిరిపోయినాయి. కనకాంబరం మెరూను, అలానే మనకి స్కై బ్లూ అండ్ మనకి రామా గ్రీన్, అలానే ఎల్లో విత్ మనకి మెరూన్ రెడ్, పింక్ విత్ మనకి వచ్చరికి వైన్ కలర్.
క్లాస్ ఉంది మ్యాచింగ్, సిల్వర్ అన్ని ఫ్యాన్సీ మ్యాచింగ్. షైనింగ్ కూడా చాలా బాగుంది. షైనింగ్ అంతా గోల్డ్ బంగారు పూతలాగా ఇచ్చాడు.
ఓకే,
చుట్టూతా ట్రెజర్స్ కుచ్చుళ్ళు, హ్యాండ్ బ్యాగ్ లో పెట్టుకుని వెళ్ళిపోవచ్చు అండి. బ్లౌజ్ అయితే రెండు చేతులు బాగుందండి.
టాజిల్స్ కూడా చాలా స్పెషల్ వచ్చినాయి.
ఇది ఒక్కసారి blouse open చేద్దాం madam.
with pista green, Maroon pista green with మనకి bottle green and grey with మనకి నావీ బ్లూ.
yes,
అండ్ మనకి చూడండి, అవును పక్క.
ఆపోజిట్ బ్లౌజ్ ఇచ్చాడండి. బ్లౌజ్ లో ఆపోజిట్ ఇచ్చాడు, కాంట్రాస్ట్ మ్యాచింగ్.
ఇవి ఒక్కోసారి ఇలాంటి బ్లౌజెస్ వేరే వాటికి కూడా సెట్.
సపరేట్ గా అమ్ముతున్నారండి. 600-700 బ్లౌజులు అమ్ముతున్నారు. నేను చీరా జాకెట్ రెండు చేతులు ఫుల్ గా వర్క్ వచ్చి కేవలం 600 రూపాయలు.
ఓకే,
ఓకేనా?
Designer saris, leafy pattern, embroidering, pure georgettes అండి.
అసలు ఏంటి ఇంత వెరైటీగా ఉన్నాయి?
ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కానీ మన ఇంటి ఆడపిల్లలు పెట్టుకున్న తీసుకోవచ్చు.
ఇది ఎంత థ్రెడ్ వర్క్.
ఎస్ అండి, అవునండి. చూస్తానికి పెయింట్ స్టైల్ ఉంటుంది, సన్నగా ఎంబ్రాయిడింగ్ తో మల్టీ పేస్టల్ కలర్స్ తో ఇచ్చాడు.
అసలు చాలా బాగుంది, భలే ఉంది సారీ.
రేటు కూడా చాలా తక్కువ అండి, 600 రూపాయలు.
వెరీ నైస్. 600 రూపాయలు, కానీ చాలా బాగుంది.
పెట్టుబడి తక్కువతో లాభాలు తీయచ్చు. విలువ తెలిసిన వాళ్ళు ఎవరు వదిలిపెట్టరండి.
బ్లౌజ్ ఇలా వస్తుందా? ఓకే ఓకే.
ఈ క్వాలిటీ లాల్ లాల్ కంపెనీ వాళ్ళు తయారు చేశారు, మెత్తగా ఉంది క్వాలిటీ. ఇవన్నీ డిజిటల్ ప్రింట్ తో మోడల్ లేటెస్ట్.
క్వాలిటీ మాత్రం అసలు అవసరంగా ఉందండి. విత్ బ్లౌజ్ పక్కా. ఈ టాజిల్స్ ఏ కలర్ అయితే వచ్చినాయి ఆ కలర్ బ్లౌజ్ వచ్చి విత్ బ్లౌజ్ మీద అంతా కూడా ఫుల్ వర్క్ వచ్చిందండి.
ఎస్ మేడం, చాలా బాగుందండి.
అసలు చాలా.
ఇవాళ వచ్చిన స్టాక్ రేపు ఉంటుంది అనుకోబాకండి, ఎప్పుడు స్టాక్ అప్పుడే. ఇప్పుడు మనం ఇచ్చే రేటు 600 రూపాయలు.
ఓకే.
ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇది.
ఇప్పుడు ఈ పీచ్ కలర్ కి నెమలి పింఛం కలర్ బ్లౌజ్ కదండి.
ఎస్ మేడం, ఇదిగోండి మేడం, ఇదంతా ఎంబ్రాయిడింగ్ వర్క్. డ్రెస్సెస్ ఇచ్చాడు, పల్లో ఉంది, బ్లౌజ్ ఉంది, శారీ బాగుంది.
ఓకే
జస్ట్ అట్లా ఓపెన్ చేద్దాం.
ఓకే అండి. ఓ నైస్, చాలా బాగుంది. బార్డర్ అంతా ఇచ్చారు ఈ వర్క్.
ఫుల్ హెవీ వర్క్ అండి, heavy Work, class official గా ఉంది.
Okay okay. Super official.
1200 ఈజీగా అమ్మచ్చు వాళ్ళు. మీరు బయట షాపులో అంతే అమ్ముతారండి, మంది హోల్సేల్ కాబట్టి హోల్సేల్ గా చెప్తున్నా. కేవలం చిరాజ్ 8 600 డిజైనర్ శారీస్ మనం అచ్చంగా అమ్ముకునే వాళ్ళ కోసం ఇచ్చాం.
Very nice.
ఇది బ్లౌజ్ అయితే ఆపోజిట్ పట్టు రా సిల్క్ ఇస్తాడండి.
అవునవును.
ఇదైతే బిగిస్ గా మందంగా ఉండదు, లెనిన్ స్టైల్లో ఉంటది, కానీ క్లాస్ అఫీషియల్ గా ఇచ్చాడు.
వెరీ నైస్ అసలు.
జాబ్ చేసే వాళ్ళైనా తీసుకోవచ్చు, ఆడపిల్లలకైనా పెట్టుకోవచ్చు. మన ఇంటి ఆడపిల్లలకి సేల్ చేసే వాళ్ళైతే దీన్ని 1000 రూపాయలు ఈజీగా అమ్మచ్చండి.
గ్రేపీ.
కేవలం 600 రూపాయలు.
ఓకే.
ఓకేనా? పల్లో చూపించా, బ్లౌజ్ చూపించా, మొత్తం ఎంబ్రాయిడింగ్ అనేది మొత్తం ఉంది, ఒక్క రవ్వ కూడా గ్యాప్ లేదు.
అవును, బోర్డర్ అంతా ఇచ్చారు.
సీల్డ్ పీస్ తీసి మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మన షాప్ మీ అందరికి తెలిసిందే, రఘువంశీ ఫ్యాషన్. ఈ షాప్ గుంటూరులో ఉంటది. బస్ స్టాండింగ్ నుంచి 1 కిలోమీటర్ దూరంలో బెస్ట్ ప్రైస్ ఆపోజిట్ లో ఉంటది. పక్కనే సిమ్స్ కాలేజ్ ఉంటది, రిలయన్స్ ఉంటది.
ఓకే.
అమ్ముకున్న వాళ్ళకి మా దగ్గర 230 కాడ నుంచి 800 దాకా ఫుల్ కలెక్షన్ ఉంటది.
ఓకే
సబ్స్క్రైబ్ చేసుకోండి. జాయ్ ట్రెండ్స్ తరపున, రఘువంశీ ఫ్యాషన్ తరపున ఆల్ the best.
Okay అండి, thank you so much.